హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఈ రోహిణి నక్షత్రం వివాహ సంబంధంగా కొద్దిగా డీటెయిల్డ్గా చెప్తున్నాను అనమాట. ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి ఏంటంటే మగవాళ్ళకి కొద్దిగా భార్య సంబంధించిన విషయాలు కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటి కొంచెం ఎక్కువగా ఋషీశ్వరులు చెప్పున్నారు అనమాట. అందువల్ల కొద్ది గొప్ప ఆనందం భార్యలోనే కనపడుద్ది. అయినా కొద్దిగా వీళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు కొద్దిగా ఎక్కువగా ఈ భార్యలకి వ్యతిరేకించడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. ఆ జాతక చక్రంలో సప్తమాధిపతి ఆ వివాహ కారకుడైనటువంటి శుక్రుడు బలాబలాలు అనేటువంటిది చూడండి. ఆడవాళ్ళ మటుకు ఈ నక్షత్రం కొద్దిగా మంచిదే అని చెప్పారు. పతిభక్తి, ఆ భర్తతో స్నేహంగా ఉండటం, కుటుంబజనులతో ఎక్కువగా స్నేహం అనేటటువంటిది నుంచి అందరినీ మెప్పిస్తారు. ఈ ఆడవాళ్ళకి కళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ అనేటటువంటిది ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఈ భర్త భాగ్యం, సంతాన భాగ్యం కూడా ఇది ఆడవాళ్ళకి కొద్దిగా మంచిగానే చెప్పున్నారు అనమాట. అందువల్ల ఈ నక్షత్రం వాళ్ళు వివాహం అనేటటువంటిది ఒక అంటే 6 నక్షత్రాలు అనేటటువంటిది కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించండి. అది ఒకటి Rohini, Hasta, శ్రవణం, Ardra, Swati, Shatabhisham, ఈ 6 నక్షత్రాలు ఇది కంఠవేద అనేటటువంటి చెప్పారు. ఇందులో ఎక్కువగా మనకి అవాయిడ్ చేయాల్సినటువంటిది ఈ Swati నక్షత్రం అనేటటువంటిది ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి పనికిరాదు. కనుక ఋషీశ్వర్లు ఈ యొక్క మన మలయాళ గ్రంథాల్లో ఏం చెప్పారంటే ఋషీశ్వర్లు Ardra, Pushya, Magha, Swati, Mula, Purvashadha ఈ నక్షత్రాలని అవాయిడ్ చేయమని చెప్పారు. ఎక్కువగా Swati నక్షత్రం అనేటటువంటిది కొద్దిగా ముఖ్యంగా వేధించే నక్షత్రం కాబట్టి అది కొద్దిగా అవాయిడ్ చేయటం అనేటువంటిది మంచిది. ఈ వృషభ రాశికి ఏంటంటే ఈ కర్కాటకం సింహం అనేటువంటిది 3, 4 రాశులు అవుతాయి కాబట్టి ఈ కర్కాటకం సింహం అనేటటువంటిది అక్కడ ఉన్న నక్షత్రాలు అనేవి వీళ్ళంతవరకు అవాయిడ్ చేయండి అనమాట. నెక్స్ట్ మిథున రాశి కూడా కొద్దిగా ఆర్థిక లోటు అనేటటువంటిది వీళ్ళకి వస్తుంటుంది. అందువల్ల కన్యా రాశి ఏంటంటే మగపిల్లలు అనేటువంటిది కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి పుత్రభాగ్యం ఉన్నదా లేదా, మగ సంతానం ఉన్నదా లేదా అనేటువంటిది ఎక్కువగా పరిశీలన చేసుకోండి. ఆ తర్వాత ఈ షష్టాష్టమాలు అనేటటువంటిది మనం చూసేటప్పుడు తులారాశి, ధనుసు రాశి షష్టాష్టకాలు ఉన్నా కూడా తులారాశి అది శుక్రుడే కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. బట్ Swati నక్షత్రం ఒకటి కొద్దిగా అవాయిడ్ చేయాలి. కనుక ధనుసు రాశి ముఖ్యంగా ఎక్కువగా పరిశీలన చేస్తూ ఉండండి. మకర కుంభరాశులు అనేటువంటి వాళ్ళు బాగా ఫ్రెండ్లీగానే ఉంటుంటారు అన్నమాట. కనుక ఈ యొక్క రాశి కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటువంటిది వివాహ జీవితాలు అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంటాయి. అందులో కొద్దిగా ఈ మగవాళ్ళకే దోషం చెప్పారు, ఆడవాళ్ళకి దోషం తక్కువ చెప్పారు అన్నమాట. ఈ జాతచక్రం పరిశీలన చేసుకొని ఇది చేయండి. వృషభ రాశికి ఏంటంటే కొద్దిగా ఈ తల్లులు వాళ్ళ మీద ప్రేమ అనేటువంటిది తక్కువగా ఉంటుంది. అబ్బాయిని చేసుకునేటప్పుడు ఎక్కువ మంది పిల్లలు ఉండేటట్టయితే ఈ అత్తగారు కొద్దిగా వ్యతిరేకంగా ఉంటారనేటటువంటి శుక్రదశ ఇంటర్ పీరియడ్ వచ్చినప్పుడు అలా గుర్తుపెట్టుకొని మనకి సెలెక్ట్ చేసుకోండి లైఫ్ పార్ట్నర్ని. మంగళమ్మ శుభం భూయాత్.